Hello YouTube family, welcome to my channel Santhoshraji recipes. ఇవాళ నేను స్వీట్ కార్న్తో వడ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్వీట్ కార్న్ వన్ కప్ తీసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అందులో ఒక రెండు మీడియం స్వీట్ క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయకుండా మొత్తం స్వీట్ కార్న్లో ఉన్న తేమతోనే మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి రుచికి తగ్గట్టు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం స్వీట్ కార్న్లో ఉన్న తేమతోనే మొత్తం అంతా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పైన నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. ఇప్పుడు చిన్న ముద్ద తీసుకొని పైన నేను చూపిస్తున్నట్టుగా అలా ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Please subscribe to my channel and like కూడా చేయండి. పైన నేను చూపిస్తున్నట్టుగా స్పూన్తోని టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఫ్రై అయ్యాయండి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. టర్న్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, simple and tasty sweet corn vada ready. Thanks for watching. Please subscribe to my channel. ఇది దేంతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, ఉత్తగా ఇలానే తినేసినా బాగుంటుంది. వీలైతే అల్లం చట్నీ ఆర్ టమాటో సాస్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. Once again please subscribe and like to my channel. ఇవాళ నేను మీకు సింపుల్ ఆలు snack చూపించబోతున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందు బౌల్ తీసుకొని అందులో నేను చూపిస్తున్న కప్పుతోని గోధుమ పిండి తీసుకోవాలి. అందులోనే కొంచెం వాము, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కట్ చేసుకున్నది, అలాగే కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. పూరి పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా మొత్తం కలుపుకోవాలి. నేను పైన చూపిస్తున్నాను కదా, అలా మొత్తం కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ పిండిని మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేసేయండి. దాని తర్వాత ఉడికించిన ఆలు తీసుకొని మొత్తం చేత్తో ఇట్లా స్మాష్ చేసుకోవాలి.
ఆలూని మొత్తం ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారము, ధనియాల పొడి అండ్ అలాగే కొంచెం గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగానే మనం పిండి నానబెట్టుకున్నాం కదా, అది టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని పైన నేను చూపిస్తున్న విధంగా కొంచెం పొడి పిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అలా మొత్తం పిండిని చపాతీలాగా ఒత్తుకోవాలి. పైన నేను చూపిస్తున్నాను కదా, అంత థిక్నెస్ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని మొత్తం ఆ చపాతీ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన నేను చూపిస్తున్నాను కదా, అలా రోల్ చేసుకోవాలి. మొత్తం రోల్ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాకు తీసుకొని నేను చూపిస్తున్నాను చూడండి పైన, అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కట్ చేసుకున్న వాటిని మరోసారి పొడిపిండి చల్లుకొని పైన నేను చూపిస్తున్న విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నీ అలాగే ఈవెన్గా అన్నీ స్ప్రెడ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఈ ఆలు రోల్స్ని. ఈవినింగ్ tea time స్నాక్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ టేస్ట్గా ఉంటాయి. చూసారా, వేగిపోయాయి మొత్తం ఆ పొటాటో రోల్స్ అనేటివి. ఇప్పుడు తీసేసుకొని అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. So Tim simple tasty and potato rolls ready. Please do subscribe to my channel.